దేశంలో ఏ మూలన ఉన్న జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. అశ్వారావుపేట గత ఎన్నికల్లో నిలబడినటువంటి జనసేన పార్టీ అభ్యర్థి ఉమాదేవి కుమారుడు ఇటీవలే అగ్ని ప్రమాదం చోటు చేసుకుని శరీర భాగాలు కాలడంతో ఆ కుమారుడిని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించారు. అలాగే ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి పార్టీ ఎల్లప్పుడూ భరోసా కల్పిస్తుందని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గడ్డమని రవికుమార్, అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డేగల రాము, జీలుగుమిల్లి మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం అయినటువంటి అశ్వారావుపేట నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి ఉమాదేవి గారి వారి అబ్బాయి ఒక నెల రోజుల క్రితం అగ్ని అగ్ని ప్రమాదానికి గురయ్యారు. వారిని పరామర్శించడానికి ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. అలాగే వారికి ధైర్యం చెప్పి జనసేన పార్టీ ఎప్పుడూ కూడా కార్యకర్తలకి, నాయకులకి ఏమొచ్చినా సరే అండగా ఉంటుందని మేము ఆవిడకి భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే జనసేన పార్టీ తరఫున మా వంతుగా మేము కూడా వారికి ఆర్థిక సాయం చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఉన్నాయో వాటి ప్రకారంగా మేము నాయకుల్ని, కార్యకర్తలను ఎప్పుడూ కూడా మేము కాపాడుకోవడానికి ఉన్నాం. తప్పకుండా వారికి భరోసా కల్పిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేస్తే తెలియజేసేది ఏంటంటే జనసేన పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండేటువంటి పార్టీ కనుక మేము మరొకసారి ఆవిడకి ఈరోజు వారి ఇంటికి వచ్చి మేము.